టీఎస్ఆర్టీసీలో రెగ్యులర్గా ప్రయాణించే మగ ప్రయాణికులకు గుడ్ న్యూస్. TSRTC కొత్తగా వెయ్యిన్ని యాభై కొత్త డీజిల్ బస్సులను కొనాలని నిర్ణయించింది. నాలుగు వందల కోట్ల వ్యయంతో కొత్త అధునాతన బస్సులను కొనుగోలు చేసి telangana రాష్ట్రంలో వివిధ ప్రాంతాలలో తిప్పాలని ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. కాగా ఇటీవల మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించడంతో మహిళలు అధికమై బస్సుల్లో కొట్లాటలు జరగడం, మగవారికి కూర్చోవడానికి సీటు లేకపోవడంతో మగవారు బస్సుల నుంచి కాకుండా ప్రైవేటు వాహనాలను వినియోగిస్తున్న విషయం తెలిసిందే. కాగా దీనితో ఆర్టీసీకి భారీగా ఆదాయం పడిపోయింది. దీంతో కొత్త బస్సులను తీసుకొచ్చి కొత్త కొత్త రూట్లలో తిప్పి ఆర్టీసీ ఆదాయాన్ని ఆర్జించాలని చూస్తోంది. కాగా ఈ బస్సులు నాలుగు వందల ఎక్స్ప్రెస్ బస్సులు, ఐదు వందల పన్నెండు పల్లె వెలుగు బస్సులు, తొంభై రెండు లహరి స్లీపర్ కమ్ సీటర్ బస్సులు, యాభై ఆరు ఏసీ రాజధాని బస్సులు ఉన్నాయి. ఈ ఈ బస్సులన్నీ విడతల వారీగా వివిధ రూట్లలో TSRTC తిప్పనుంది. కాగా రాబో వారం రోజుల్లోనే ఎనభై బస్సులను తీసుకొచ్చి వివిధ ప్రాంతాల్లో తిప్పాలని ప్రయత్నం చేస్తుంది.